ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి విశాఖపట్నం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నాన్ని ఒక ప్రముఖ నగరంగా మార్చే క్రమంలో చాలా చాలా నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. విశాఖపట్నం మీద చాలా కాన్సన్ట్రేషన్ కూడా చేస్తూ ఉన్నారు విశాఖ కేంద్రంగా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పేరెన్నికగల నగరాల్లో విశాఖపట్నం కూడా ఒకటి. అన్ని హంగులు ఉన్నాయి, అన్ని హంగులు ఉన్నాయి. బ్రహ్మాండమైన సిటీగా డెవలప్ చేస్తే అదే దేశంలోనే ప్రముఖ నగరంగా మారుతుంది అని. సో దానికోసం చాలా నిర్ణయాలు తీసుకున్నారు. అండ్ ఇదే క్రమంలోనే విశాఖపట్నాన్ని మరింత ఆర్థికంగా పరిపుష్టి గల నగరంగా మార్చడం కోసం సహకారం అందించండి అని చెప్పి ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దలను అడుగుతూనే ఉన్నారు. విశాఖపట్నాన్ని మరింతగా డెవలప్ చేసి మేము ప్రధాన నగరంగా మార్చుకుంటాం, సహకరించండి అని. ఈవెన్ తాజాగా ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి లిస్టులో విశాఖ కేంద్రంగా కూడా చాలా డిమాండ్స్ ఉన్నాయి కూడా. సో మరి ఇవన్నీ ఫలించే అనుకోవాలో లేకుంటే మరో కారణము కాసేపు పక్కన పెడితే, తాజాగా కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ విశాఖపట్నాన్ని ఒక కీలకమైన లిస్టులో జాయిన్ చేసింది. 2047 వచ్చేసరికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా టాప్ లిస్టులో నిలబెట్టే విధంగా ప్రణాళికలు రచించుకుంటూ వెళ్తూ ఉన్నాము అని చెబుతున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం అందులో భాగంగా ఆర్థిక పరిపుష్టి గల 4 నగరాలను, మొదటి విడతగా 4 నగరాలను సమగ్రమైన ప్రణాళికతో డెవలప్ చేసేకి 4 నగరాలను ఎన్నుకున్నారు. ముంబై, వారణాసి, సూరత్, విశాఖపట్నం కూడా. ముంబై, వారణాసి, సూరత్, విశాఖపట్నం. సో నీతి ఆయోగ్ సెలెక్ట్ చేసింది. ఈ మేరకు CEO తాజాగా ఒక అఫీషియల్ నోట్ రిలీజ్ చేశారు. విశాఖపట్నాన్ని కూడా ఆర్థిక పరిపుష్టి గల నగరంగా 2047 నాటికి దేశంలో ఒక ప్రముఖ నగరంగా తీర్చిదిద్దే ప్రణాళిక ఎగ్జిక్యూట్ కాబోతూ ఉంది. డెఫినెట్లీ కీలకమైన ఎన్నికలకు ముందు ఇది గుడ్ న్యూసే ఆంధ్రప్రదేశ్కి. మరి ముఖ్యంగా అంటే విశాఖ ఆంధ్రప్రదేశ్లో భాగం కాబట్టి అక్కడ డెవలప్ చేసిన డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్కి అంతా కూడా మంచిదేగా. సో విశాఖ చుట్టూ ఉన్నటువంటి ఉత్తరాంధ్ర కూడా ఇది చాలా చాలా మంచి న్యూస్. సో ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం మీద అయితే బాగా దృష్టి పెట్టారు. ఆ మేరకు రాష్ట్రంలో జరిగిన ఏ ప్రెస్టీజియస్ కార్యక్రమాన్ని అయినా విశాఖపట్నంలోనే నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. అండ్ కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని కూడా అడుగుతూ వస్తూ ఉన్నారు. ఈ మేరకు ఆర్థిక పరిపుష్టి గల నగరాలు 4 ప్రణాళిక ప్రకారం డెవలప్ చేయడం కోసం దేశంలో 4 నగరాలు ఎన్నుకుంటే అందులో విశాఖ కూడా స్థానం దక్కడం సంతోషకరమైన విషయం.